ఏపీలో పట్టపగలే దుండగులు రెచ్చిపోతున్నారు. ఒంటరి మహిళలే లక్ష్యంగా దోపిడీలకు తెగబడుతున్నారు. అడ్డుపడితే అంతం చేస్తున్నారు. గుంటూరు జిల్లా తెనాలిలో పట్టపగలే దారుణం వెలుగుచూసింది. ఓ ఇంట్లోకి చొరబడ్డ ముగ్గురు దుండగులు ఇంట్లోని ఇద్దరు వృద్ధ మహిళలను దారుణంగా హత్య చేసి వారి ఒంటిపై ఉన్న నగలను ఎత్తుకెళ్లిపోయారు. ఎవరికీ అనుమానం రాకుండా ఇద్దరు ఒకరినొకరు కొట్టుకొని చనిపోయినట్టు క్రియేట్ చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఉదయం 11 గంటల సమయంలో దాసరి రాజేశ్వరమ్మ అనే వృద్ధురాలి ఇంటిలోకి ముగ్గురు దుండగులు చొరబడ్డారు. వీరిలో ఇద్దరు పురుషులు, ఒక మహిళ ఉన్నారు. ఆ ఇంటిలో రాజేశ్వరితో పాటు అంజమ్మ అనే మరో వృద్ధ మహిళ కూడా ఉంది. తలుపు వద్దకు వచ్చి ఆ మహిళతో మాట్లాడుతుండగా ఇద్దరు పురుషులు ఆ ఇంటిలోకి వెళ్లారు. 10 నిమిషాల తర్వాత ఆ ముగ్గురు ఇంటి బయటకు వచ్చి ఆటోలో వెళ్లిపోయారు. అయితే కొద్దిసేపటి తర్వాత చెన్నైలో ఉన్న కుమార్తె ఫోన్ చేయగా వృద్ధ మహిళలు ఫోన్ తీయలేదు. దీంతో అనుమానం వచ్చిన ఆమె వెంటనే బంధువులకు చెప్పి ఆ ఇంటి వద్దకు పంపించింది. బంధువులు వెళ్లి చూడగా ఇద్దరు వృద్ధురాళ్లు చనిపోయి ఉన్నారు. ఒకరి చేతిలో కర్ర ఉండగా మరొకరి చేతిలో బరువు తూచే రాయి ఉంది. దీంతో వెంటనే బంధువులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన పోలీసులు మృతదేహాలను పరిశీలించి వివరాలు సేకరించారు. దగ్గరలోని సీసీ కెమెరాలను చెక్ చేశారు. ఆ సీసీ కెమెరా ఫుటేజ్లో ముగ్గురు వ్యక్తులు ఇంటికి వచ్చినట్లు గుర్తించారు. అయితే ఆ ఇద్దరి మృతదేహాలపై ఉన్న నగలు కూడా కనిపించలేదు. దీంతో బంగారం కోసమే వీరిని హత్య చేసి ఉంటారని పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. వృద్ధ మహిళలు ఒంటరిగా ఉండటాన్ని గమనించి ఈ హత్యకు పాల్పడి ఉంటారని ప్రాథమికంగా నిర్ధారించారు. హత్య చేసిన తర్వాత ఎలాంటి అనుమానం రాకుండా వారిలో వారే కొట్టుకుని చనిపోయినట్లు నిందితులు ఇలా వాళ్ల చేతిలో కర్ర రాయి పెట్టి ఉంటారని పోలీసులు గ్రహించారు. సీసీ కెమెరా విజువల్స్ ఆధారంగా నిందితులను పట్టుకునే పనిలో పడ్డారు. కొద్ది రోజుల క్రితం తెనాలి గంగానమ్మపేటలో కూడా ఓ వృద్ధ మహిళను బంగారు ఆభరణాల కోసం హత్య చేయడం కలకలం రేపింది. మరోసారి ఇద్దరు వృద్ధ మహిళలు హత్యకు గురికావడం స్థానికంగా తీవ్ర భయాందోళన రేకెత్తిస్తుంది.
సో దీంట్లో ముగ్గురు అక్యూజ్డ్ ఇన్వాల్వ్ అయినట్టు మనకు సమాచారం ఉంది. వాళ్ళ ముగ్గురిని కూడా త్వరగా అరెస్ట్ చేసేస్తాము. ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ పరంగా మర్డర్ ఫర్ గెయిన్ అంటే గోల్డ్ కోసం ఉండొచ్చు అనేది మన ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్. బట్ ఫర్దర్గా కాన్ఫిడెంట్గా రేపు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసిన తర్వాత అప్డేట్ చేస్తాం.